గతంలో టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన ఇళ్లను వైసీపీ ప్రభుత్వం రద్దు చేసి తొమ్మిది వందల కోట్లకు పైగా బిల్లులను పెండింగ్లో పెట్టిందని మంత్రి పార్థసారథి తెలిపారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో ఇళ్ల నిర్మాణంపై అసెంబ్లీ ప్రశ్నోత్తరాల్లో చర్చ జరిగింది. అర్బన్ ప్రాంతాల్లోని వారికి గ్రామీణ ప్రాంతాల్లో స్థలాల కేటాయింపుపై కొన్ని అభ్యంతరాలు వచ్చాయన్నారు. వైసీపీ కేటాయించిన ఇళ్లను ఆపకుండా నిర్మాణాలు పూర్తి చేసేలా కూటమి ప్రభుత్వం తోడ్పాటు ఇస్తుందన్నారు. జగనన్న కాలనీల ఇళ్ల కోసం భూముల సేకరణ విషయంలో అక్రమాలు జరిగాయన్న పార్థసారథి ఆవ భూముల కుంభకోణంపై విజిలెన్స్ విచారణ ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు.
లక్ష్యం ఏంటంటే అధ్యక్ష, హౌసింగ్ ఫర్ ఆల్, అర్హత కలిగిన ప్రతి వాడికి కూడా ఇల్లు కట్టించి ఇవ్వాలి, వాళ్ళందరికీ కూడా రెండు సెంట్లు మూడు సెంట్లు ఇవ్వాలి అనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తాను అధ్యక్ష. పిఎంఏవై అర్బన్ కింద లోన్స్ ఇప్పటికే శాంక్షన్ చేస్తున్నాం అధ్యక్ష. నలభై ఆరు వేల ఇళ్లకి శాంక్షన్ అయింది అధ్యక్ష. పిఎంఏవై టూ ఓ యొక్క యూనిఫైడ్ వెబ్ పోర్టల్లో పద్నాలుగు వందల డెబ్బై ఆరు గ్రామాలు మాత్రమే ఎంట్రీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనుమతించింది అధ్యక్ష. దీనికి కారణం ఏంటంటే ఈ గ్రామాలన్నీ కూడా రూరల్ ఏరియాస్ కాబట్టి దీంట్లో మేము అర్బన్ కింద గుర్తించమని చెప్పేసి దాదాపు పన్నెండు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు గ్రామాలు దీంట్లోంచి తీసేశారు అధ్యక్ష. సో మేము మన రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఇప్పటికే Ministry of Housing and Urban Affairs కి రిక్వెస్ట్ చేసాం అధ్యక్ష. అదేవిధంగా ల్యాండ్ ఎక్విజిషన్ రెండు వందల అరవై ఐదు ఎకరాలు, మూడు వందల ఎకరాలు చేశారని చెప్పారు అధ్యక్ష. ఇవన్నీ ఏంటంటే అధ్యక్ష, గత ప్రభుత్వం పది సంవత్సరాల వరకు ఇల్లు కట్టుకున్నా కట్టుకోకపోయినా పర్లేదనే విధంగా రిజిస్ట్రేషన్ చేసేసింది అధ్యక్ష. కాబట్టి ఇప్పుడు తప్పుకోకుండా ఆ లబ్ధిదారుల అనుమతి తీసుకునే మనం రియల్ లేఅవుట్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను అధ్యక్ష. ఎమ్మెల్యే గారు మన బలరామకృష్ణ గారు చెప్పారు, ఆ మూడు వందల ఎకరాలు రెండు వందల అరవై ఐదు ఎకరాలని తప్పకుండా వెంటనే అధికారులు పంపించి దాని మీద తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా మనవి చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా పద్నాలుగు పంతొమ్మిది ఎన్టీఆర్ హౌసింగ్ అధ్యక్ష. ఎన్టీఆర్ హౌసింగ్ లో అప్పుడు రెండున్నర లక్షల రూపాయలు ఇచ్చి ఒక్కొక్క యూనిట్ కి మనం దాదాపు మూడు నాలుగు లక్షల ఇల్లు నిర్మించాం అధ్యక్ష. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా అమానుష్యంగా పేదవాడు కట్టుకుంటున్న ఇంటిని పూర్తి చేసినా కూడా అది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు కదా, మేము ఇవ్వమని చెప్పేసి నిర్దాక్ష్యంగా ఆ డబ్బులు ఆపేసింది అధ్యక్ష. అటువంటి సొమ్ము దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు చెల్లించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మరి ముఖ్యమంత్రి గారు కూడా చాలా సీరియస్ గా ఆలోచన చేస్తున్నారు, తప్పకోకుండా ఇవ్వాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉందని చెప్పేసి మనం చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా రెండు వందల కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది, విజిలెన్స్ ఏమైంది అని చెప్పేసి అడిగారు అధ్యక్ష. దీని మీద ఇప్పటికే విజిలెన్స్ రిపోర్టు, విజిలెన్స్ ఎంక్వైరీ వేయటం, కొన్ని రిపోర్ట్లు ఇప్పటికే ప్రభుత్వానికి అందటం, దాని మీద చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి మనం చేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా గత ప్రభుత్వం మన ఎన్టీఆర్ హౌసింగ్ ని నిర్దాక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎగ్గొట్టింది, కానీ మన ప్రభుత్వం మాత్రం చాలా బాధ్యతగా ఏదైతే పిఎంఏవై వన్ ఓలో శాంక్షన్ అయినాయో ఇప్పుడు పేదవాళ్ళు మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా నిరుపేదలు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఎక్కువగా ఉన్నారన్న ఉద్దేశంతో అడిషనల్ ఫైనాన్స్ కూడా దాదాపు మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు సుమారు అడిషనల్గా ఇచ్చి ఎస్సీలకి బీసీలకి యాభై వేలు, ఎస్టీకి డెబ్బై ఐదు వేలు, పీజీటీవీలకి లక్ష రూపాయలు అదనంగా ఇచ్చి వాళ్ళు ఇంటి నిర్మాణం చేసుకోవాలని సహకారం అందిస్తుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను అధ్యక్ష. అదేవిధంగా మన రామాంజలి గారు కూడా చెప్పారు, ఈ పొజిషన్ సర్టిఫికేట్స్ సమస్య ఉన్నమాట వాస్తవం అధ్యక్ష. మొన్న జరిగిన కలెక్టర్ కాన్ఫరెన్స్ లో కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాం. దాంట్లో పొజిషన్ సర్టిఫికేట్స్ ఇమీడియట్ గా ఇమ్మన్నారు. ఒకవేళ ఎక్కడైనా సమస్య ఉంటే నన్ను అక్కడ కలెక్టర్తో మాట్లాడి వెంటనే ఇచ్చేటట్టు కూడా చేయమన్నారు. సెంటు పట్టాలు ఏదైతే ఉన్నాయో కార్పొరేషన్ వారికి వేరే ప్రాంతాలు ఇచ్చారన్నారు. గతంలో ఇళ్ల స్థలాలు ఇవ్వటంలో కానివ్వండి, లొకేషన్ సెలక్షన్లో కానీ చాలా అవకతవకలు, చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. వాటన్నింటినీ కూడా సవరించమని పరిష్కరించడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పేసి మనం చేస్తాం అధ్యక్ష. Thank you.